నీకు ఎండాకాలం ఇది, ఎండాకాలం మళ్ళీ అయిపోయి కదా అంటున్నానా?
ఫ్యాన్లు ఆన్ చేయకూడదు చూడు అడిగితే నువ్వు.
ఆ?
ఫ్యాన్లు ఆన్ చేయకూడదు అట్లా.
మద్యం చేస్తాను, లోపల పని చేయదు కాబట్టి చేయను.
యా చేయకూడదు. ఏమి ఎండాకాలం మధ్య కానీ ఫ్యాన్ వేసేకి.
బండ్లు వేసినప్పుడు అంతా తుడుస్తా చేస్తాను కదా.
బండ్లు వేసినప్పుడు వేసుకో, రాత్రి పండుకునేటప్పుడు వేయద్దు, పొద్దున వేయద్దు, అసలు ఫ్యాన్ వేయద్దు నువ్వు.
పిల్లలు ఉండలేరు ఫ్యాన్ లేకుంటే.
ఇప్పుడు కానీ మరి అదే ఫ్యాన్ బదులు కూలర్ ఉంటుంది.
పిల్లలు కూలరు అది వారంకి ఒకసారి నీట్ చేయాలా, నీళ్ళు నీట్ చే ఆ?
మరి అది ఏం పని?
ఏ అవి పెద్ద ఇప్పుడు చలికాలం ఎండాకాలం మళ్ళీ అయిపోయిందా, నా మాట విను, వద్దు.
నీకొద్దు, నా ఒక్కనే సరిగ్గా పెట్టుకుంటాను, నెత్తి మీద పెట్టుకుంటాను.
యాడ పెట్టుకుంటావు? యాడ స్థలం అదే? నువ్వు తిక్కు తిక్కు ఏది చూడు చెప్పింటాను నేను.
నాకు తిక్కు, నువ్వు తిక్కు తిక్కు లేదు మాట్లాడి తిక్కు లేపుతున్నావు మనుషులకి. ఆ పనికిరాని ఫ్యాన్ లేచి తీసుకొస్తాను, చిన్నది ఉంటుంది, అది తెస్తాను అంటాను.
ఇప్పుడు ఈ చిన్నిదాన్ని ఆడ పెడతావా అంటాను.
ఆ రూమ్లో. Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్. సో టైం వచ్చేసి ప్రస్తుతానికి అయ్యింటుంది ఓ 11 10 11 9:45. మరి ఇప్పుడు చూడు, 5 అవుతుంది. నీ ఒక నిమిషం వెనక్కి సెల్లు.
ఏం చేస్తాను, బియ్యం నానబెడతాను.
నానబెట్టు నానబెట్టు, వాడిని కూరగా చేస్తూ. సో ఇంకా భారతి వన్ టైం చేయలేదు ఫ్రెండ్స్, రాత్రిదే ఉంటే తింటుమి. సో ఇప్పుడైతే బియ్యం జరుగుతున్నది. బియ్యం జరిగినా కూడా రాళ్ళు వస్తాయి ఫ్రెండ్స్, ఏంటికోసం నాకు తెలియదు మరి. చూపిస్తున్నా ఇలా ఎంత నీట్గా ఏరితే ఏరు నాకే వస్తుందా మరి అది.
అన్నీ కడతాను కదా ఇప్పుడు.
లే ఎట్లా ఏరుతావులే, అది ఏరడమా? ఏదో ప్రాసెస్ ఫాలో అవుతున్నావు అంతే. నువ్వు రాళ్ళు బుడి ఇట్లా అన్నాక రాళ్ళు చూడాలడా, ఉండావా లేవా, యాడా ఈడా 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 ఏరే ఇంకా దొబ్బేవట్లా కాదు.
ఊక ఏం ఖర్చు, పిల్లలు వేస్తుంది.
ఏరితి వినోద్ అంట. అది అది ఇట్లా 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 నీ పడబోయే పడు గాలిస్తావు అంట, నువ్వు గాలిస్తావాను మరి నాకేం వస్తుంటావా రాళ్ళు పై పై ఎవరికి రావు.
గాలి ఇచ్చేది.
మా చిన్న పాప పండుకునింది ఫ్రెండ్స్, పండుకునింది పండుకునింది.
ఇల్లు పోసి ఐరా పాపకి.
సో పండుకునింది ఫ్రెండ్స్ మా చిన్న పాప వచ్చేసి. నువ్వు ఎంత జరిగినా రాళ్ళు ఉంటాయి లేరా, టైం ఎందుకు వేస్ట్ చేస్తావు. ఓకే ఆయన ఏమో చెప్తావు అలా. అవి చిలుకల్లోనే వాట్?
ఇంకా మునక్కాయల కాలం అయితే అయిపోయింది, లాస్ట్ కాపేమో ఇది. మా అత్త అయితే మునక్కాయలు తీసుకొని వచ్చి ఇచ్చిందనమాట. ఈ మునక్కాయలతో షారు చేయాలి, టమాటా చట్నీ లెక్క వేయాలి.
టమాటా చట్నీ చేయొద్దు, చారు చేయొద్దు, వేరేది ఏమన్నా వీలైతే చేయొద్దు అంతా ప్లీజ్. అంతేనా? ఇంకా ములక్కాయతోనా చేస్తే టమాటా చారా లేదంటే టమాటా గుజ్జు ఇంక అంతేనా?
ఉన్నాయి.
ఆ?
ఏ చెప్పు, ఏం చేయాలో చెప్పు, చేస్తా.
ఏం చేస్తారు వంటలు నీకేనా?
సాంబార్ చేయాలా?
సాంబార్ చేయి.
సాంబార్ చేస్తానులే. క్యారెట్లు అవే ఇవి ఉన్నాయి.
ఇంక అంతే.
అంతే, ఏముండదు.
యావో ఒకటి చెయ్యి.
సాంబార్ చేయాలా?
చేసి ములక్కాయలంటే గుజ్జు లేదంటే ఇంకా చారా. అసలు వేరే వంటలు లేవు అని మతిమరుపు తెప్పియాలి మనుషులకి, అంతేనా?
ఏంటి ఏమో అండి, నాకైతే తెలుగు. నిన్నట్టుంటే ఇదే కోపంతో ఉన్నాడు, ఇట్లనే అరుస్తున్నాడు వినోద్. కారణం ఏమో తెలియదు.
పో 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 జల్ది పో, ఏం లేదు కానీ.
సాంబార్ చేయాలా?
అవు
క్యారెట్, మునక్కాయలు, టమాటా పండ్లు, ఉల్లిగడ్డలు వేసి చేస్తా.
మరి మిగతా కూరగాయలు లేవా?
లేవు మరి, అందుకనే వీటితో చేద్దాము. షారు చేయాలా టమాటా చట్నీలకి వేయాలా అని అడిగింది నిన్ను. ఏం లేవు, దోసకాయ, ఈ ఉర్లగడ్డ,
షార్జీ
మునక్కాయ చారా. సరేలే.
ఫార్మర్ కిచెన్ లేక సరేలే అంటే కొయ్యి.
ఉర్లగడ్డలు కూడా ఉన్నాయన్నమాట. ఫ్రిడ్జ్లో పోయి ఉడికితే ఇంకా దొరికాయి. వినోద్ అన్నట్లు సాంబారే చేస్తానులే వినోద్ నీకు.
ఓకే.
బ్యాళ్ళు కూడా ఉడకబెట్టకి పెట్టాను, ఇంకా కుక్కర్ పెట్టాను, గప్పును ఉడుకుతాయి. వాళ్ళు ఫస్ట్ కోసం నల్లగా అవుతారు, అందుకోసమనే లాస్ట్ కోసేస్తాను
సపరేట్ ఒకటి తినేకి పెట్టుకున్నావు కదా క్యారెట్.
తీగ ఉండడానికి.
సో మా ఇంట్లో ఈరోజు వచ్చేసి సాంబార్ ఫ్రెండ్స్. సాంబారా లేకపోతే టమాటా గుజ్జా టమాటా చారా అనే దాంట్లోనైతే ఫైనల్గా టమాటా సారీ సాంబార్ అనేది ఫిక్స్ అయిందని అంటే హ్యాపీ.
సాంబార్
టమాటాలు అనే తలకలు టమాటా గుజ్జా టమాటా చారా ఈ నెత్తి నచ్చిపోయింది ఫ్రెండ్స్. అవి మాటలే మా ముందు చేసి ఇల్లు
భూ కూడా బియ్యం కూడా వేస్తే బ్యాళ్ళు ఉడుకుతున్నాయి. ఇంకా లైట్ వేస్తాను, కనిపిస్తుందా కనపడదు.
ఏం కనపడట్లేదు, నల్లగా ఉన్నది. నీలో దాని తలకాయ పైకను అట్లా
దాన్ని తలకాయ అనర్రా, లైట్ అని అంటారు.
లైట్కి తలకాయ ఉన్నదిరా, అందుకే లైట్ వస్తుంది.
బ్యాళ్ళు కూడా ఉడికావుగా రామి ఇట్లా గడ్డకు పెట్టాను. అదే బ్యాళ్ళు ఉడకబెట్టిన కుక్కర్లోనే సాంబార్ అయితే చేస్తున్నాను అనమాట. ఐరా, ఓ ఐరా, వత్తివే? యాడుంటే ఇంతసేపు? అత్తద్దుంటివా? యప్పో ఐరా అన్నే. దా. అవు ఐరా ఇటు చూడుగా. యమ్మో యప్పో మని యమ్మో. పాప ఏం చేస్తుంది? పండుకునేదే చెప్పు. సాంబార్ అయితే రెడీ అయింది. ఇంకా వినోద్కి అయితే వేసిస్తాను, తింటాడు. మా పాప కూడా తిని పండుకునేది ఐరా పాప. ఈ లోపల ఇంట్లో పని అంతా చేసుకొని ఇంకా ఇప్పుడు తింటున్నాం అనమాట.
A few minutes later.
బాగుంది ఫ్రెండ్స్. నిన్న పంపించిన కొరియర్లో అయితే ఆల్రెడీ రీచ్ అయినట్టు మెసేజ్లు వస్తున్నాయన్నమాట. So happy.
చిన్ని పాపలు దా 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 బూ తింటావా మమ్మీ? నువ్వేనాడా? యా తన్నే చూసుకుంటున్నది కదా, నువ్వేనాడా అనేసి మా చిన్ని తల్లమ్మా.
Many hours later.
చుట్టూ ఉంటుంది. సరే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి టైం వచ్చేసి మనకి 2 అవుతుంది. 2:55 అంటే 3కి 5 నిమిషాలు తక్కువ ఫ్రెండ్స్.
అంత టైం ఏదినే?
సో ఇప్పుడైతే యాక్చువల్గా కొంతమందికి చీరలు ఆర్డర్ వచ్చింటే అవి ప్యాక్ చేస్తాం అనమాట. ఆ ప్యాక్ చేసినప్పుడు నాకు ఇంకా అంటే చాలా రోజుల నుంచి ఉంది, కాకపోతే ఇప్పుడు ఇంకా లోపల రూమ్లో పని చేస్తాం కదా, ప్యాక్ చేయడము, అడ్రస్లు రాయడము. అసలు ఇక్కడ ఫ్యాన్ ఇది ఒకసారి చెప్తున్నా ఈ ఫ్యాన్ గురించి రా. ఈ ఫ్యాన్ ఉండి వేస్ట్ ఫ్రెండ్స్, అసలు పరమ వేస్ట్. గాలి కాదు అసలు. ఇల్లు చేపించినప్పటి నుంచి ఈ ఇంట్లో ఎన్నిసార్లు ఫ్యాన్, ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి ఫ్యాన్ ఎన్నిసార్లు మార్చామో మాకు తెలుసు ఫ్రెండ్స్.
నువ్వు
ఫ్యానే చేంజ్ చేసి పూర్తిగా కొన్నిసార్లు రిపేర్ చేయించుకోవచ్చు. ఎన్నిసార్లు చేసినా దాని బతుకు అట్లే ఉండదు. ఫ్యాన్ వేస్తే నేను తిరుగుతుంది కానీ ఎప్పుడు పడేది తెలియదు. గష్.
టుక్కు టుక్కు అంటున్నది.
నిదానం తిరుగుతుంది ఫస్టేగా. వద్దు మాకంత ధైర్యం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి పూర్తి కింద పడి చిన్న వైర్ తట్టుకుని అలబడిందే.
వద్దు వద్దు వద్దుగా గడ్డ తిరుగుతుందిగా.
కాబట్టి ఇప్పుడు నేను ఏమనుకుంటున్నానంటే ఇది కొంచెం ఓవర్ అనిపించచ్చు, కానీ ఫస్ట్లో ఇల్లు కట్టేటప్పుడు నేను అనుకునింది ఏసీ పెట్టిద్దాం బేబీ, లోపల ఏసీ బయట ఏసీ అనుకునింది. అది పెట్టి అంటే మేలు ఆయన మధ్యలో అనిపించలేండి అనుకోండి. సో ఇప్పుడు నేను ఏమనుకుంటున్నానంటే దీని బదులు పోయి ఒక కూలర్ తెచ్చుకుందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
నాకు కూడా తెలుసు చెప్పు.
ఎందుకు అనుకుంటున్నానంటే
కూలర్ ఎండాకాలం వల్ల పైన కూలర్ అవసరం ఇప్పుడు.
I don't care, గాలి వచ్చేది కావాలా. మరి ఫ్యాన్ లైట్ ఫ్యాన్ కానీ తిరిగేస్తాంలే.
ఏం చేసావు వినోద్ ఇప్పుడు నువ్వు?
ఈ కూల్ ఇప్పుడైతే లో బడ్జెట్లో 1000 రూపాయలు 1500 చిన్న ఉంటాయి.
ఏ ఆడ పెడతావు? స్థలం ఏడున్నది నీకు ఈడ?
ఆ మూలకు పెడతాం.
ఆ మూలకు స్థలాలు లేవు, ఊకి సలతాయద్దు.
డబ్బులు పెట్టి కొనుక్కొని రానులే, ఇవి ఉన్నావు కదా ఫ్యాన్లన్నీ పనికిరాను, అవన్నీ తీసుకొని గుజరికేసి తీసుకొస్తాను.
ఆవు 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 అట్లా
ఊకేమి ఇంటికి భారం, అవి ఏదైనా పనికి వస్తుంది కదా పాప అనుకునే కన్నా.
కాదు వినోద్, ఇప్పుడు అవి ఉప్పేకి గిప్పేకి మనకు రాదు కదా.
అదే
ఇప్పుడు స్టూల్ ఉండాలా నీకు, ఆ స్టూల్ ఆడున్నదే అల్లదే అట్లా మోసుకొని రావాలా. నువ్వు అవన్నీ కథలు ఏం పెట్టద్దు కానీ ఉన్నట్టు ఊకు ఉన్నానులే.
ఆ పాత ఉండవు కదా లోపల.
అవి కూడా చేపిస్తే పని చేస్తాయి ఇప్పుడు.
ఏం చేస్తావు, నెత్తి కొట్టుకుంటావా? చేపించే డబ్బులు మరి ఎక్స్ట్రా.
ఏటు కడతావు అంత గట్టిగా?
10 పైసలు పనికిరావు ఫ్రెండ్స్ అవి చేపించే కొద్ది అంటే గాలి రావు.
పిల్లలు భయపడేది అట్లా. ఓం నిసే నువ్వంటే ఎత్తుకో.
ఉండవు.
ఏమో అయ్యేలా వాళ్ళ ఆయనకి వెళ్ళి దానికి అవుతుంది నిసి.
సో నాకు వచ్చిన ఐడియా ఇదనమాట. ఇప్పటికిప్పుడు ఆ ఫ్యాన్లు ఉండి లాభం లేదు, ఉన్న గాలి వేస్ట్ ఫ్రెండ్స్. అదేదో గుజరికేస్తే ఒక అమౌంట్ వస్తుంది, ఆ అమౌంట్లో తీసుకో. ఆన్లైన్లోనో 1500 1200 కూలర్లు కానీ ఉండవు చిన్నవి, ఒకరికి సరిపోతుంత.
ఒకరికంటే ఇప్పుడు స్థలము ఇడ ఫ్రిడ్జ్ పెట్టామే, ఇప్పుడు సీరలు తీసుకొని వస్తాం, ఈ ఆడ పెడతాం, స్థలం లేకే నిన్న
ఆ ఫ్రిడ్జ్ నేను కాడు ఉంటుంది. ఏయ్ నిన్ను సలహా అడగట్లేదు, జరుగు. నువ్వు నీ సలహా అడగడమే తప్పు నాకు తెలుసు, జరుగు. ఇన్ని చెత్త ఉన్నది ఇళ్ళల్లో అది ఒక్కటే అర్థమవుతుంది.
యాడ చెత్తది. ఇప్పుడు ఆ సోఫా కూడా తీసేస్తున్నాం, అది తెలియదు దానికి.
అవు సోఫా తీసేస్తాం, మరి ఈ మూలు పెడదాం.
ఆ మూలకు గీలకు పెట్టేయట్లేదు ఇక్కడ మనకు స్థలం అయ్యలేదు. ఇప్పుడు సీరలు తీసుకొని వస్తాం, కొంతమంది ఊర్లో వాళ్ళు కూడా సీరలు చూసాక వస్తారు, వాళ్ళకి అంత ఇరికిరికి గలీజ్గా అనిపిస్తుంది అంత ఇల్లు. నువ్వు అన్ని తిక్కు తిక్క ఆలోచనలు మానేసి ఆడునేటి వాడిని లేని లేని పని పెట్టుకున్నద్దు. మనకే పని దండి కదా, ఇంకా సీరలు చూపించేటివి ఉన్నాయి ఇంగాడ. ఏమి
అవి ఇప్పుడు అవి మూల పనిచేసాను.
ఇప్పుడు ఏమి నీకు ఎండాకాలం ఇది, ఎండాకాలం మళ్ళీ అయిపోయి కదా అంటున్నానా?
ఫ్యాన్లు ఆన్ చేయకూడదు అడిగితే నువ్వు ఫ్యాన్లు ఆన్ చేయకూడదు అట్లా యా చేయకూడదు.
మద్యం చేస్తాను, లోపల పని చేయదు కాబట్టి చేయను.
ఏమి ఎండకాలం మధ్య కానీ ఫ్యాన్ వేసేకి బండ్లు వేసినప్పుడు వేసుకో, రాత్రి పండుకునేటప్పుడు వేయద్దు, పొద్దున వేయద్దు, అసలు ఫ్యాన్ వేయద్దు నువ్వు.
బండ్లు వేసినప్పుడు అంతా తుడుస్తా చేస్తాను కదా. పిల్లలు ఉండలేరు ఫ్యాన్ లేకుంటే.
ఇప్పుడు కానీ మరి అదే ఫ్యాన్ బదులు కూలర్ ఉంటుంది.
పిల్లలు కూలరు అది వారంకి ఒకసారి నీట్ చేయాలా, నీళ్ళు నీట్ చే ఏ అవి పెద్ద ఇప్పుడు చలికాలం ఎండాకాలం మళ్ళీ అయిపోయిందా, నా మాట విను, వద్దు.
మరి అది కదా పని. నీకొద్దు, నా ఒక్కని సరిపెట్టుకుంటాను.
యాడ పెట్టుకుంటావు? యాడ స్థలం అదే?
నెత్తి మీద పెట్టుకుంటాను.
నువ్వు తిక్కు తిక్క ఏది చూడు చెప్పింటాను నన్ను.
నాకు తిక్కు, నువ్వు తిక్కు తిక్కు మాట్లాడి తిక్కు లేపుతున్నావు మనుషులకి. ఆ పనికిరాని ప్యాంట్లు వేసి తీసుకొస్తాను, చిన్నగా ఉంటుంది, అది తెస్తాను అంటాను.
ఇప్పుడు ఈ చిన్నదాన్ని ఆడ పెడతావా అంటాను.
ఆ రూమ్లో మళ్ళీ పని చేసేటప్పుడు పెట్టుకునేకి వస్తుంది.
పని చేసేటప్పుడా? అవు ఇదేం కరెక్టే, అయినా వద్దు. అయినా ఇప్పుడు అది వైరింగ్ ఎగుకునాలంటే ఆడవుతుంది నీకు?
వైరేట్ ఆ డబ్బా లేదా?
మా యాడబ్బా అది మనం ఛార్జింగ్ పెట్టుకుంటాము, వీడియో తీసేటప్పుడు లైటింగ్ కావాలా, అవి పెద్ద అది పని ఉన్నది.
అది లే, నాకు తిక్కలేకపోతే పాపం తీసుకో,
నువ్వు ఆటి పోవద్దు వినోద్, నీ పని ఏమన్నా ఉంటే ఇచ్చిరా, ఏమన్నా ఆర్డర్లు ఇచ్చి వస్తట్టుంటే ఇచ్చిరా అంతే.
ఈ పాపం తీసుకో. జరుగు అక్కడ.
ఇప్పుడు అడుగుతావా?
ఆ ఫ్యాన్ కింద తీస్తాం పనికిరాని.
ఏ గీ మెంటల్ మాకు మాడు ఊకు పడిందే నన్ను చెప్పేదా నేను? పోయా అవి బాగున్నాయి, చేయించుకుంటే వస్తాయి.
ఏం అవసరం లేదు, బాగుంటే ఏంటి కుప్పుతుంటివి? ఏం ఒకటే అదిరా,
ఒకటే నీకు దొరకలేవులే ఇంకా అవి, నన్ను ఆడాడో కట్టి పెట్టాను వాటిని, రావు దొరకవు నీకు.
మొత్తం అన్ని కింద పారేస్తాను ఇప్పుడు మళ్ళీ అన్ని తీసి.
నువ్వు ఏంటికి సతాయిస్తున్నావు ఇప్పుడు నన్ను?
నువ్వే సతాయిస్తున్నావు.
వినా నువ్వు ఇక్కడ రా,
ఇంకా ఊరుకునేదే మిగిలిన వాడేదా దుబ్బువి
మిగిలిన నువ్వు ఆడబెట్టానా ధ్యాస లేదురా, నువ్వు రా, నువ్వు ఇట్రా.
డ్యాష్ తెచ్చుకో.
పోయే పోయేగా ఈ చెత్త ఎండాకాలం కల్లా నీట్ చేస్తాను రా వినోద్.
ఏ ఆడున్నావు సొప్పుకే సొప్పులే
ఏం తలకాయలు తిరుగుతుంది నీకు ఈ పొద్దు?
సొప్పు ఆడుందవి.
ఈ పిల్లల్ని పట్టుకుందరా, నానే తీస్తాను రా, పోదురా, ఎక్కడ పోతావు పోదురా రా.
అమ్మో ఏడవే
నన్ను యావి తీసేయలేను,
ఏం మెంటల్ లేకపోతే ఊరికే అది ఉండి లాభం లేదు కదా.
యావి తీసేయలేను. లా ఏ అవి ఉండి వినోద్ వస్తే వస్తాయి. గిడు కూడా వేసుకుని వినోద్ మనము ఫ్యాను ఊకో, ఈడు కూడా ఎవరైనా చుట్టారు
వాడు ఫ్యాన్ తిరిగి ఫ్యాన్ తగిలిచ్చే ఆడుంది కదా, ఏడనుకున్నాడా?
ఆ కొండలకి కనిపిస్తాం. చిన్ని ఫ్యాన్లకు అవి వేసి అదే ఫ్యాన్లు చిన్ని తెస్తాము, నాలుగు రెక్కలు చిన్నిగా ఉంటాయి కదా. ఆ కూలర్ బదులు టేబుల్ ఫ్యాన్ తెచ్చుకుందాం వినోద్, నా మాట నా కూలరు పని చేయదు, అందులో వచ్చి ఎండాకాలం అయిపోయింది, ఇప్పుడు చలవ పెడుతుంది మనకి. నిసి
సరే ఫ్రెండ్స్, ఏమో భారతి ఎంత చెప్పినా నేను చేసేదైతే చేస్తానులేండి, ఇంకా తర్వాత సంగతి. సో ఇప్పుడైతే ఫస్ట్ నేను ఎమ్మెల్యూరికి వెళ్ళి కొన్ని ఈ పాప మన దింపుకొస్తుంది ఆధార్ కార్డు.
ఆధార్ కార్డు దింపుకొని వచ్చామన్నమాట.
సో ఆధార్ కార్డు ప్రింట్, ఆధార్ కార్డు తీసుకొస్తాను. దాంతోపాటు ఒకటి లేబుల్ ప్రింట్ తీసుకొని రావాలా. సో ఆ రెండు పనులు తీసుకొని వస్తాను ఫ్రెండ్స్. దాంతో పాటు వైఫై కొడదాం అనుకుంటే భారతి ఏమో కథ చెప్తుంది, ఆడ పెట్టేది ఉంటుంది. రేపు 10 తరగతి నువ్వు తీస్తే సరిపోతే నేను తీసుకొని పోతాను అంతే.
మీకు ఆడ దొరకలేవా కూర్చో నిసి బిడ్డ.
పాట.